తల్లిదండ్రులతో సమానమైనటువంటి వారు మన జీవితంలో ఎవరెవరు అనే విషయాన్ని Chanakya ఏం చెప్పినప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనితా చోపనేత చ యస్తు విద్యాం ప్రయచ్చతి అన్నదాత భయత్రాత పంచైతే పితరస్మృతాః. అంటే ఒక్కొక్కసారి తండ్రి లేకపోతే అన్నగారు ఉపనయనం చేస్తూ ఉంటారు, మేనమామలు కూడా ఉపనయనం చేస్తుంటారు, పినతండ్రులు పెద్ద తండ్రులు ఉపనయనం చేస్తూ ఉంటారు, గురువులు ఉపనయనం చేస్తూ ఉంటారు. లేదా ఎవరో ఒకరు మన జీవితంలో మనకి తండ్రి లేకపోయినా మనకి ఉపనయనం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, యజ్ఞోపవేతం వేసి ధన్యం వేసి ఒడుగు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మనకి తండ్రి సమానులు అవుతారు. గురువు కూడా తండ్రి సమానుడే. అంటే మనకి చదువు చెప్పినటువంటి గురువు సాక్షాత్తు తండ్రితో సమానం. అలాగే అన్నదాత, మనకి అన్నం వండి, అన్నదాత అంటే ఎవరు? అన్నం వండి పెట్టేవాడు, అన్నాన్ని పండించేవాడు, ఇద్దరు కూడా అన్నదాత అవుతారు. కాబట్టి మనకి రైతులందరూ తండ్రి సమానులు అనమాట. మన వాళ్ళ తండ్రిలా భావించాలి. అలాగే తల్లి సమానులు ఎవరు మరి అంటే కనుక రాజపత్ని గురోఃపత్ని మిత్రపత్ని తథైవచ పత్ని మాత స్వమాత చ పంచయిత మాతర స్మృతాః. వీళ్ళ ఈ ఐదుగురు కూడా తల్లి సమానులు. ఎవరెవరు అంటే కనుక రాజపత్ని లేదా పాలకపత్ని అని కూడా అనొచ్చు. రాజపత్ని అంటే ఎవరు? రాజుగారి యొక్క భార్య. గురు భార్య, గురుభార్య గురుభార్య కూడా మనకి తల్లి సమానురాలే. కాబట్టి గురువుగారి యొక్క భార్యని సాక్షాత్తు తల్లిలా భావించాలి. అలాగే మిత్రుని యొక్క భార్య, ఇది చాలా గొప్ప విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకి స్నేహితులు ఉంటారు, వాళ్ళ భార్యను మనం రకరకాల కామ్యపరమైనటువంటి కోరికలతో చూడడం కానీ అలా మాట్లాడడం కానీ చాలా ప్రమాదం. ఎంచేతనంటే కనుక మిత్రుని భార్య మనకి ఏమవుతుంది అంటే కనుక సోదర సమానురాలు కూడా కాదు, తల్లి సమానురాలు అవుతుంది. అందుకనే తల్లితో పోల్చారు. సోదర సమానురాలు అయితే మళ్ళీ ఇంకా ఇంకొక విషయం, కానీ తల్లి సమానురాలు అయ్యిందంటే కనుక ఇంకా భావన ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెడు భావన రావడానికి వీల్లేదు అని అంతలా పోల్చారు. అలాగే మళ్ళీ అన్నగారి యొక్క భార్య వదిన కూడా తల్లి సమానురాలు అవుతుంది. అంచేత వీళ్ళందరూ కూడా తల్లి సమానులు, వాళ్ళతో చాలా జాగ్రత్తగా తల్లి అనే భావంతో ఉండాలి అని అర్థం.